Welcome back. ఆధునిక తరం 6G వెంట కాంతి వేగంతో పరిగెడుతోంది. టెక్నాలజీలో రాకెట్ వేగంతో దూసుకుపోతుంది. అయినా కొన్ని చోట్ల మూఢనమ్మకాలు పాతుకుపోతున్నాయి. దయ్యం భూతం అంటూ నమ్ముతూ జనం హడలిపోతున్నారు. ఓ గ్రామంలో దయ్యం ఉందని, ఆ గ్రామంలోని మామిడి తోటలోకి ఎవరైనా వెళ్తే కొరివి దయ్యం వెంటపడి ఆ ఊరి ప్రజలను వణికిస్తుందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
ఏదో జరుగుతుంది దాని గురించి.
ఖమ్మం జిల్లా రాయుడుపాలెం వాసులకు రాత్రి అయిందంటే చాలు భయంతో బిక్కుబిక్కుమంటూ నిద్రిస్తున్నారు. గ్రామ శివారులోని ఒక మామిడి తోటలో దయ్యం ఉందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అటువైపుగా ఎవరైనా వెళ్తే కొరివి దయ్యం మీద పడుతుందని భయంగా ఉంటున్నారు. అర్ధరాత్రి పొలాలకు నీళ్లు పెట్టేందుకు వెళ్లాలంటే వెన్నులో వణుకు పుడుతుందని కొందరు వాపోతున్నారు. వీధి కుక్కలు రాత్రులు పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఇంకా భయాందోళనకు గురి చేస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు.
రాయుడుపాలెం విలేజ్ అండి, వేంసూరు మండలం. నైట్ బాగా దెయ్యాలు ఉందని అలజడి ఉంటుంది మా ఊర్లో. మోటార్లు వేయటానికి వెళ్ళిన వాళ్ళు వచ్చేటప్పుడు గాలి పడుతుందని, అమ్మట ఏదో వస్తుందని భయపడతా ఉన్నారు. అమావాస్య రోజు దెయ్యాలు పడుతున్నాయి అది ఇది అని చెప్తా ఉన్నారు. ఇక్కడ 3 రోడ్ల కాడ ఇట్లా పసుపు, కుంకుమ, ఈ కోడిగుడ్డు, అన్నం కలిపేయటం జరుగుతూ ఉంది. బాగా ఊర్లో జనాలు భయాందోళనకు గురవుతున్నారు. బాగానే ఒక సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. గ్రామం వాళ్ళు చేస్తున్నారని కాదు కానీ మా ఊర్లో జరుగుతుంది సార్. 3 రోడ్ల కాడ జరుగుతూ ఉంది. అది ఎవరు చేస్తున్నారు అనేది తెలియదు మాకు. ఇట్లా భయపడుతున్నారు, నాకు దెయ్యం పట్టిందని చికిత్స.
అయితే గ్రామస్తులు కొందరు తమకు ఏదో అవుతుందని భయాందోళనకు గురై భూత వైద్యుల వద్ద పూజలు చేయించుకుని వస్తున్నట్లుగా కూడా పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
రాళ్ళు విసురుకుంటా మామూలుగా మట్టి విసరటం, రాళ్ళు విసరటం, ఇసుక పోయటం, చెట్లు ఊపటం బాగా చికాకు చేస్తుండేవి. ఇక ఆడోళ్ళు కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు, మగవాళ్ళు కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదండి. తర్వాత మళ్ళీ ఆ పూట కాగి మళ్ళీ తెల్లారి పొద్దున్నే తెల్లారి నైట్ మళ్ళీ అయినా కానీ ఇంకా వీళ్ళు తిరిగినా కానీ ఆగేవి కావు. పెద్దోళ్ళు కూడా చాలా వరకు భయపడేవాళ్ళు, ఆడవాళ్ళు అసలు పోయేవాళ్ళు కాదు. ఇక అట్లా ఉండేదండి. మేము మామూలుగా బాత్రూమ్ కట్టించుకొని ఆడవాళ్ళు కూడా బయటికి రావట్లేదు, కూడా లోపలే ఉంటున్నాం. ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా అవసరం వస్తే ఇద్దరు కలిసి పోయి బైక్ వేసుకొని అవతల పోవటం అవతల రావటం చేసేటోళ్ళం అండి. తోటలల్లో కంటే అండి మామూలుగా ఉంది. ఇప్పుడు అసలుకే రాళ్ళు విసురుతున్నాయి, మట్టి పోయటం, ఇసుక పోయటం, మట్టి పెడలు వేసటం, ఈ చెట్లు ఊపటం అట్లా జరుగుతుందండి. అందువల్ల ఇక ఆ తోటలోకి పోతే మరీ ఇబ్బందిగా ఉండేది. ఇక అటు పోయిన వాళ్ళు పిచ్చి పిచ్చి చేసేటోళ్ళు. అందుకనే ఇంకా అటు పోవట్లేదండి. ఎవరు దాంట్లోకి అసలు పోరండి, అసలు కాయలు కూడా అంటుకోరు, అసలు పోరు అసలు అక్కడికి. బాగా ఇబ్బంది పెడుతుండేదండి. అయితే ఇంకా మేము ఎవరికి చెప్పుకునే వాళ్ళం కాదు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు, పట్టించుకునే వాళ్ళు కాదండి. చాలాసార్లు చాలా మందికి పట్టినాయండి. వాళ్ళని అట్లే ఇక అట్ట ఎట్టని హాస్పిటల్కి తిప్పేవాళ్ళు, హాస్పిటల్కి తిప్పిన తగ్గేది కాదు. తర్వాత ఇక అట్లే వాళ్ళని తీసుకొచ్చి బొత వచ్చి తీసుకొచ్చి చేపించేటోళ్ళు. ఈది లైట్లు వేయించారు, ఇబ్బంది పడట్లేదు. ఇక మేము అటు పోవట్లేదు.
ఇక దయ్యాలు భూతాలు అంటూ భయం భయంగా బతుకుతున్న రాయుడుపాలెం గ్రామస్తులతో మాట్లాడేందుకు Raj News అక్కడికి చేరుకుంది. ఇలాంటి పుకార్లు నమ్మవద్దని, భూతాలు దయ్యాలు ఉండవని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. విచిత్ర శబ్దాలు రావడంతో గ్రామస్తులు భయం భయంగా బతుకుతున్నారని కొందరు యువకులు చెప్పుకొచ్చారు.
గత కొన్ని రోజుల నుంచి మా ఊర్లో దెయ్యాల అలజడి జరుగుతుంది. అది పుకారు అనేది నిజం అనేది తెలియట్లేదు. చాలామంది కొంచెం చికాకు చేసుకుంటున్నారు. అలాగే మోటార్లు వేయడానికి వెళ్ళిన వాళ్ళు కానీ ఇలా కొన్ని మూడు రోడ్ల దగ్గర చేసే విధానాన్ని చూసుకుంటూ అవన్నీ జడుచుకుంటున్నారు. ఇట్లా ఇట్లా జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నారు ఊర్లో అందరూ, పెద్దలు కానీ పిల్లలు కానీ బయట వెళ్ళే పనులకు వెళ్ళి వచ్చే ఆడవాళ్ళు కానీ కొంచెం భయపడుతున్నారు. దాని గురించి కొంచెం ఒక 1 ఇయర్ నుంచి మా ఊర్లో ఇట్లా అలజడి జరుగుతుంది. అంటే నైట్ టైం కానీ అమావాస్య రోజు కానీ నైట్ ఎర్లీగా దగ్గర దగ్గర 11 ఆ టైంకి కుక్కలు బాగా అడవుడి చేయడం, అరవడం బాగా బీభత్సంగా. అది మెయిన్ ఈ ధరనే కొంచెం ఎక్కువ అరవడం, కొంచెం ఇటు సైడ్ పొలాలకు వెళ్ళే దారులల్లో బాగా ఎక్కువ అరవడం బాగా చేస్తుంది. అదే భయాందోళనకి గురి చేస్తుంది.
ఇక ఇప్పటికైనా అధికారులు, పోలీసులు మూఢనమ్మకాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.